నమస్తే, TVL astrology topic ఛానల్కి స్వాగతం. నా పేరు Vijayalakshmi, Vedic and KP astrologer. ఈ వీడియోలో 2025 డిసెంబర్ మాస 9వ తేదీ మంగళవారం నాటి దిన ఫలితాలు. చంద్రుడు ఈరోజు కర్కాటక రాశిలో ఆశ్లేష నక్షత్రం మీద సంచారం చేస్తున్నాడు. ఆశ్లేష నక్షత్ర అధిపతి బుధుడు, కర్కాటక రాశి అధిపతి చంద్రుడు. అయితే ఈ రెండు గ్రహాల సమ్మేళనంతో ఖగోళంలో ఇతర గ్రహాల దృష్టి యుతి సమన్వత్వానుగుణంగా ఈరోజు చంద్ర ఆధారిత ఫలితాలు ద్వాదశ రాశుల వారికి చెప్పుకోవటం జరుగుతుంది. వారికి ఏ దేవతారాధన చేయాలి ఈరోజు అనేది కూడా సూచించడం జరుగుతుంది. ఇందులో ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదములు. అయితే వివరాల్లోకి వెళ్తే ముందుగా మేషరాశి. అయితే ఈ మేషరాశి వారికి ఈ మేషరాశి వారికే కాకుండా అసలు ఎట్ ప్రజెంట్ ఖగోళంలో గ్రహాలు, ఇతర గ్రహాలు ఏ ఏ ప్లేసెస్, ఏ ఏ భావాల్లో స్థితి పొంది ఉన్నాయి అంటే గనక, ఇక మిథున రాశిలో గురు సంచారం జరుగుతుంది. ఇక కర్కాటక రాశిలోనేమో చంద్ర సంచారం, ఇక సింహరాశిలో కేతు సంచారం, ఇక వృశ్చిక రాశిలో శుక్ర సంచారం, బుధ సంచారం, రవి సంచారం జరుగుతుంది. ధనుసు రాశిలో కుజ సంచారం చేస్తున్నాడు. కుంభరాశిలో రాహు సంచారం, మీనరాశిలో శని సంచారం జరుగుతుంది. ఇది అట్ ప్రజెంట్ ఖగోళంలో గ్రహాల పరిస్థితులు ఇప్పుడు ఇలా నడుస్తున్నాయి. అవి వాటికి ఈ చంద్రుడు అశ్లేష నక్షత్రం మీద, అంటే బుధుడు చంద్రుడు కూడా వీటి నక్షత్రాల మీద ఇతర గ్రహాల ప్రభావం ఆ భావాల్లో ఉన్న వాటికి సమన్వయంగా చూసి విశ్లేషించడం జరుగుతుంది. ఈ సాధారణ ఫలితాలు గోచార అంచనాలు మాత్రమే, అందరికీ కూడా కామన్గా ఉంటాయి అనేది చెప్పచ్చు. కాకపోతే రాసుల వారీగా చెప్పడం జరుగుతుంది. ముందుగా మేషరాశి. ఈ మేషరాశిని అనుసరించి చంద్రుడు చతుర్థంలో సంచారం చేస్తున్నాడు. అయితే వీరికి కొన్ని విషయాల్లో బాగుంటుంది, కొన్ని విషయాల్లో వ్యతిరేకంగా ఉంటుంది ఈ మేషరాశి వారికి అనేది చూపించాలి. చాలా వరకు నాలుగో సంచారం బుధుడి మీద అంటే పెద్ద అనుకూలతలే ఉండవు అనేది చెప్పచ్చు. పైగా మేషరాశి వారికి ఆ రాశి ఈ నక్షత్రాధిపతి ఆశ్లేష నక్షత్రాధిపతి బుధుడు అష్టమంలో సంచరిస్తున్నాడు మేషరాశికి. కాబట్టి కొన్ని రకాలైన అననుకూలతలే కనిపిస్తున్నాయి. అయితే విషయాలు చూద్దాం. ఆర్థిక పరిస్థితుల్లో అయితే కొద్దిపాటి మార్పులు అనేవి సంభవిస్తాయి వీరికి అనేది చెప్పచ్చు. ఈరోజు ఆస్తి సంబంధిత విషయాలలో కూడా నిర్ణయాలు తీసుకోవచ్చు ఈరోజు, పర్లేదని చెప్పచ్చు. విద్యార్థులకు కూడా బాగుంటుంది అనేది సూచిస్తుంది. ఇక ఆరోగ్యంపై మాత్రం శ్రద్ధ వహించాలి. చాలా శత్రువుల నుండి కూడా వీరు ఈరోజు జాగ్రత్త పడాలి అనేది సూచిస్తుంది. ఇక ఈరోజు వీరు ఆంజనేయ స్వామిని పూజించండి, సుబ్రహ్మణ్య స్వామి ఆలయాన్ని సందర్శించండి, ఇంకా మంచి ఫలితాలు ఉంటాయి అనేది చెప్పొచ్చు. ఇక వృషభ రాశి. వృషభ రాశిని అనుసరించి తృతీయంలో చంద్ర సంచారం జరుగుతుంది. ఇక తృతీయంలో చంద్ర సంచారం, అందులో ఆశ్లేష నక్షత్ర అధిపతి బుధుడు వృషభ రాశికి మిత్రుడే కాబట్టి తృతీయ సంచారం అసలు చంద్ర సంచారం కొద్దిపాటి అనుకూలతలే ఇస్తుంది అనేది చెప్పచ్చు. ఇక వీరికి వృషభ రాశి వారికి ఈరోజు ఉద్యోగంలో ఎక్కువగా ప్రమోషన్స్ కానీ ఇక ధనలాభాలు కానీ కలుగుతాయి అనేది సూచిస్తుంది. కుటుంబ జీవితం కూడా ఈ రోజుకి బాగుంటుంది. కాకపోతే తల్లి ఆరోగ్యం పట్ల మాత్రం శ్రద్ధ వహించాల్సి ఉంటుంది ఈరోజు వీరికి అనేది చెప్పటం. ఇక ఈరోజు వీరు లక్ష్మీదేవిని పూజించండి, ఆవుకి ఆహారం పెట్టండి ఈరోజు అనేది కూడా చెప్పటం జరుగుతుంది. ఇక మిథున రాశి. ఈ మిథున రాశిని అనుసరించి చంద్రుడు ద్వితీయంలో చంద్ర సంచారం. అయితే ద్వితీయంలో రాశ్యాధిపతి మీదే జరుగుతోంది చంద్ర సంచారం కాబట్టి మంచి శుభ ఫలితాలే ఆశించవచ్చు. వీరు ఉద్యోగంలో శుభ ఫలితాలు ఉంటాయి, కుటుంబంతో ఆనందంగా గడుపుతారు, ప్రశాంతత లభిస్తుంది. ఎందుకంటే రాశ్యాధిపతి ద్వితీయంలో ఉన్న నక్షత్రం మీద చంద్ర సంచారం కాబట్టి వీరికి కుటుంబం ఆనందంగా ఉంటారు అనేది చెప్పచ్చు, ప్రశాంతత లభిస్తుంది. ఇక ఈరోజు విష్ణు సహస్రనామాలు పఠించండి, గణపతికి గరిక సమర్పించండి అనేది కూడా చెప్పటం జరుగుతుంది మంచి ఫలితాలకి. కర్కాటక రాశి. రాశిలోనే చంద్ర సంచారం ఈ కర్కాటక రాశి వారికి ఈరోజు కొద్దిపాటి మిశ్రమంగా ఉంటాయి వీరికి ఫలితాలు అనేది చెప్పచ్చు. విదేశాలకు వెళ్ళటానికి కానీ, ఉద్యోగ అవకాశాలు లభించే వారికి కానీ, ఎదురు చూస్తున్న వారికి కానీ ఉద్యోగాలు లభించటం కానీ ఈ విధమైన అనుకూలతలు ఉంటాయి ఈ కర్కాటక రాశి వారికి ఈరోజు. అయితే సంబంధాలలో మాత్రం కొద్దిపాటి జాగ్రత్తగా ఉండాలి. ఆలోచనలు మాత్రం ఈరోజు వీరు అందరితో షేర్ చేసుకోకూడదు. ఈరోజు వీరి ఆలోచనలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా బయటికి బహిర్గతం చేయకూడదు. ఈ కర్కాటక రాశి వారు ఈ నియమాన్ని ఈరోజు పాటించాల్సి ఉంటుంది ఈరోజు. ఇక చంద్రుడికి ఈరోజు అర్ఘ్యం సమర్పించండి, శివుడిని పూజించండి అనేది చెప్పడం జరుగుతుంది. ఇంకా మంచి ఫలితాలకి సింహరాశి. ఈ సింహరాశిని అనుసరించి చంద్రుడు వ్యయస్థానంలో చంద్ర సంచారం సాగిస్తున్నాడు. అయితే ఈ సింహరాశికి లాభస్థానంలో గురు సంచారం జరుగుతుంది కాబట్టి మంచి విజయాలే ఉంటాయి వీరికి. సింహరాశి వారికి ఈరోజు ఆర్థికంగా అభివృద్ధి సాధిస్తారు, వ్యాపారంలో లాభాలు ఉంటాయి, కోర్టు కేసుల్లో కూడా విజయాలు సాధించే అవకాశం ఈరోజు గోచారంలో చూపిస్తుంది వీరికి. ఈ విధమైన అనుకూలతలే ఉంటాయి సింహరాశి వారికి. అయితే ఈరోజు సూర్య భగవానుణ్ణి ఆరాధించండి, సూర్య నమస్కారాలు చేయండి, ఇంకా ఉత్తమ ఫలితాలకి అనేది చెప్పటం జరుగుతుంది. ఇక కన్యారాశి. ఈ కన్యారాశిని అనుసరించి చంద్రుడు లాభస్థానంలో చంద్ర సంచారం జరుగుతుంది వీరికి. అయితే కొద్దిపాటి ఆరోగ్య సమస్యలు, సంబంధాల పట్ల శ్రద్ధ అవసరం. ఎందుకంటే రాశ్యాధిపతి తృతీయంలో సంచరిస్తున్నాడు. కన్యారాశి అధిపతి కూడా బుధుడే. బుధుడు వృశ్చిక రాశిలో తృతీయ స్థానంలో చంద్ర బుధుడు అనుకూలం కాదు. కాబట్టి ఈరోజు వీరికి సంబంధాల విషయాల్లో కానీ, సిబ్లింగ్స్ విషయాల్లో కానీ, ఇరుగు పొరుగు వారి విషయాల్లో కానీ ఇక వీరు చాలా శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈరోజు ఎంతైనా క్రమశిక్షణతో ఉంటేనే వృత్తిలో కూడా అభివృద్ధి ఉంటుంది అనేది సూచించడం జరుగుతుంది. దశమంలో గురు సంచారం జరుగుతుంది వీరికి. అది ఇక ఈ విధమైన అననుకూలతలే కనిపిస్తున్నాయి ఈరోజు కన్యారాశి వారికి. ఈరోజు దుర్గాదేవిని పూజించండి, పచ్చ రంగు దుస్తులు ధరించండి, ఇంకా ప్రతికూల ఫలితాలుకి తగ్గటానికి అనేది సూచించడం జరుగుతుంది. ఇక తులారాశి. ఈ తులారాశిని అనుసరించి చంద్రుడు దశమంలో చంద్ర సంచారం. సాధారణంగా దశమ చంద్ర సంచారం అనేది అనుకూలం, ఏ రాశి వారికైనా కానీ కొంచెం చంద్రుడు దశమంలో అనుకూలిస్తాడు అనేది చెప్పచ్చు. ఇక అలాగే ఈ తులారాశి వారికి కూడా ఉద్యోగంలో అభివృద్ధికి అవకాశం ఉంటుంది ఈరోజు అక్కడ చంద్ర సంచారం మూలంగా 10లో. ఇక శని అనుకూలంగా ఉంటాడు ఈ రాశి వారికి. 6లో సంచారం అనుకూలం, అది కూడా నిత్య రోజువారీ పనులకి సంబంధించింది కూడా కాబట్టి, ఉద్యోగానికి సంబంధించిందే కాబట్టి ఆర్థిక పరిస్థితి అయితే ఈరోజు వీరికి చాలా మెరుగవుతుంది అనేది చెప్పచ్చు. ఎందుకంటే నవమ స్థానంలో గురు సంచారం కూడా జరుగుతుంది అక్కడ కాబట్టి. ఇక శుక్రవారం నాడు తెల్లని వస్తువులను దానం చేయండి వీలైన వారు. ఇక లలితా సహస్రనామం పఠించండి, ఇంకా ఉత్తమ ఫలితాలకి అనేది చెప్పటం జరుగుతుంది. తదుపరి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారిని అనుసరించి వీరికి ఈరోజు నవమంలో చంద్ర సంచారం జరుగుతుంది. వీరికి నవమంలో చంద్ర సంచారం అనుకూలమే. ఇక ఈరోజు వీరికి గౌరవం పెరుగుతుంది. కొద్దిపాటి వీరు కార్యాలయాల్లో కానీ బయట ప్రపంచంలో కానీ కూడా కొంచెంగా వీరికి ఆ ఫీలింగ్ అనేది వస్తుంది, గౌరవం పెరుగుతుంది అనేది చెప్పచ్చు. ఇక విద్యార్థులకైతే కనుక ఇది మంచి సమయం అని చెప్పచ్చు. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణమే నెలకొంటుంది. ఈరోజు వీరికి ఇలాంటి అనుకూలతలే ఉన్నాయి. చెప్పుకోదగ్గ ప్రతికూలతలు లేవు కాబట్టి అవి చెప్పట్లేదు. కాబట్టి సుబ్రహ్మణ్య స్వామిని పూజించండి, ఎర్రని వస్త్రాలు దానం చేయండి. ఏ కొద్దిపాటి ప్రతికూలతలున్నా మంచి అనుకూలతలకి కోసం కూడా ఈ పరిహారాన్ని పాటించండి. ఇక ధనుసు రాశి. ఈ ధనుసు రాశిని అనుసరించి చంద్రుడు అష్టమ స్థానంలో చంద్ర సంచారం జరుగుతోంది. అష్టమ స్థానంలో చంద్ర సంచారం, సప్తమంలో గురు సంచారం వీరికి అనుకూలమే. ఈ విధంగా తృతీయంలో రాహు సంచారం అనుకూలమే. ఈ విధమైన అనుకూలతలు ఇతర గ్రహాల దృష్టి యుతి సమన్వత్వానుగుణంగా అని చెప్పుకున్నాం కదా, వాటి విషయాల నుంచి కూడా ఈ ధనురాశి వారికి అష్టమ చంద్ర సంచారం జరుగుతున్నా కానీ ఆర్థిక లాభాలకి అవకాశం ఉంటుంది, ఆకస్మిక లాభాలకు అవకాశం ఉంటుంది. వ్యాపారంలో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవటానికి ఈరోజు అనుకూలంగా ఉంది, తీసుకుంటారు. ఆరోగ్యం పట్ల మాత్రం కొద్దిపాటి శ్రద్ధ అవసరం అనేది సూచిస్తుంది. ఎందుకంటే ఆరోగ్య స్థానాధిపతి శుక్రుడు వ్యయ స్థానంలో ఉన్నాడు కాబట్టి కొద్దిపాటి అనారోగ్య సూచనలు తలెత్తవచ్చు అనేది చెప్పడం జరుగుతుంది. ఇక గురువారం నాడు దత్తాత్రేయ స్వామిని పూజించండి, పసుపు రంగు దుస్తులు ధరించండి, నెగిటివ్ విషయాలకి అనేది చెప్పడం జరుగుతుంది. అంటే పసుపు రంగు వస్తువులు ధరించటం వలన రాశ్యాధిపతిని ఇంకా బలోపేతం చేసుకోవచ్చు అనేది కూడా చెప్పటం జరుగుతుంది శుభ పరిణామాలకి. ఇక మకర రాశి. మకర రాశిని అనుసరించి చంద్రుడు సప్తమ భావంలోనే చంద్ర సంచారం జరుగుతుంది. ఇక వీరికి ఈరోజు పనులైతే సకాలంలో పూర్తవుతాయి అనేది చెప్పచ్చు. ఇక ధన లాభానికి అవకాశం ఉంది ఎక్కువగా. ఇల్లు లేదా వాహనం కొనుగోలు చేసే అవకాశం కూడా ఈరోజు వీరికి కల్పిస్తుంది. మకర రాశికి లాభస్థానంలో 3 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. శుక్రుడు, బుధుడు, రవి కూడా చాలా అనుకూలిస్తున్నారు. అందుకే పనులన్నీ కూడా సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. పెండింగ్ పనులు ఏమన్నా ఉంటే అవి కూడా వీరు ఈరోజు పూర్తి చేసుకోగలుగుతారు. ధనలాభానికి అవకాశాలు ఉంటాయి. వివిధ మార్గాల ధనలాభాలు కూడా, వాహన కొనుగోలు కూడా చేసే అవకాశం ఉంది. ఎందుకంటే వాహనదారుడు కూడా 11లో ఉన్నాడు శుక్రుడు. 4వ స్థానాధిపతి కుజుడు కూడా 4వ స్థానం 11వ స్థానంలో సంచరిస్తున్నాడు. ఈ విధమైన మంచి అనుకూలత ఉంది ఈ మకర రాశి వారికి ఈరోజు. ఇక శనిదేవుడికి నల్ల నువ్వుల నూనెతో అభిషేకం చేయించండి. నలుపు రంగు వస్తువులను దానం ఇవ్వండి. ఇంకా కొద్దిపాటి ప్రతికూలతలు ఏమన్నా ఉంటే వాటి తగ్గుదలకి మంచి అనుకూలతలకి అనేది చెప్పటం జరుగుతుంది. ఇక కుంభరాశి. ఈ కుంభరాశి వారికి చంద్రుడు 6లో చంద్ర సంచారం జరుగుతుంది. 6లో సహజంగా చంద్రుడు అనుకూలిస్తాడు, మంచి ఫలితాలే ఇస్తాడు అనేది చెప్పుకోవచ్చు. ఇక కుటుంబ సభ్యుల మద్దతు అయితే వీరికి ఈరోజు లభిస్తుంది. కుంభరాశి రాశ్యాధిపతి ద్వితీయలో ఉన్నాడు, కుటుంబ మద్దతు దొరుకుతుంది అనేది చెప్పచ్చు. ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది అనేది చెప్పచ్చు. ఆరోగ్యం విషయంలో మాత్రం కొద్దిపాటి జాగ్రత్తలు వహించాల్సి ఉంటుంది ఈ కుంభరాశి వారు. అది ముఖ్యంగా ఈ దేని మీద ఫోకస్ పెట్టండి ఆరోగ్యంపై. శనిదేవుడిని పూజించండి, పేదలకు సహాయం చేయండి ప్రతికూలతలు తగ్గటానికి అనేది చెప్పటం. ఇక మీనరాశి చివరిగా. ఈ మీనరాశిని అనుసరించి చంద్రుడు పంచమంలో చంద్ర సంచారం జరుగుతుంది. ఈరోజు వీరికి ఆర్థిక విషయాలలో జాగ్రత్త అవసరం. మానసిక ప్రశాంతత కోసం ఆధ్యాత్మిక చింతన కూడా ఈరోజు దాని మీద ఫోకస్ పెట్టండి. సంబంధాలలో కూడా ఎక్కువగా, సంబంధాల విషయాలలో కూడా ఎక్కువగా అహంభావానికి పోకండి ఈరోజు, అది తగ్గించుకోండి అనేది చెప్పటం జరుగుతుంది. ఈ విధమైన అననుకూలతలు కొద్దిగా మీనరాశి వారికి ఈరోజు ఉన్నాయి. ఇక గురువారం నాడు సాయిబాబా లేదా విష్ణువుని పూజించండి. పసుపు రంగు వస్తువులు, పసుపు రంగు పూలు సమర్పించండి అనేది చెప్పటం జరుగుతుంది. ఇది ఈ వారంలో ద్వాదశ రాశుల వారికి సాధారణ గోచార అంచనాలు చెప్పుకున్నాము. ఇక డే పరంగా చూసుకుంటే ఈరోజు ఏ ఆహారం తినాలి, ఏ ఆహారం త్యజించాలి, ఈరోజు ఏ ఆహారం మనకి అనుకూలిస్తుంది అనేది చెప్పటం కూడా చూసుకుందాం అది కూడాను. ఇక ఈరోజు ఆహారంలో కందులు, బెల్లం మరియు గోధుమతో చేసిన వంటకాలు తీసుకోవడం చాలా మంచిది అనేది చెప్పటం అన్ని రాసుల వారికి కూడా. ఇది కుజుడి ప్రభావానికి అనుకూలంగా ఉంటుంది వారికి. ఎక్కువగా కుజ స్థానాల వారికి, కుజ నక్షత్రాల వారికి కూడా ఇది ఎక్కువగా అనుకూలంగా ఉంటుంది అనేది చెప్పచ్చు. ఇక మామూలుగా విషయాలకి కాకుండా ఈ ఫుడ్కి సంబంధించింది కాకుండా కనుక చెప్పాలంటే కనుక వాహనం నడిపేటప్పుడు వేగంగా వెళ్ళకూడదు. అనవసరమైన పత్రాలను, అవసరమైన పత్రాలను ఎల్లప్పుడూ మీ దగ్గర ఉంచుకోండి. డ్రైవింగ్కి సంబంధించినవి కానీ డాక్యుమెంట్స్ ఏవైనా సరే అవి వాటి విషయాల్లో కొంచెం ఇరుక్కోకుండా ఉండటానికి అవకాశంగా ముందు జాగ్రత్తగా ఉండండి అనేది చెప్పటం. ఇక తీవ్ర ఆరోగ్య సమస్యలు, ఇక రోగనిరోధక శక్తి ఎవరికైతే ఇమ్యూనిటీ తక్కువగా ఉంటుందో అవకాశం ఉంటుంది ఈ రోజున. కొద్దిపాటి శక్తి అనేది తగ్గుతుంది ఈ రోజున. కాబట్టి సమతుల్య ఆహారం తీసుకోవాలి. వ్యాయామం చేయడం ద్వారా కూడా ఆరోగ్యంపై ఎక్కువగా దృష్టి పెట్టాలి అనేది సర్వసాధారణ పరిహారాలు చెప్పటం జరిగింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జనో సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.